Praise Lord everyone, welcome to Calvary Giri T V. So నేను వరంగల్లో ఉన్న క్రీస్తు జ్యోతి చర్చ్ మందిరానికి అయితే వచ్చాను. సో ఈ చర్చ్ వచ్చి ఏషియాలో నెంబర్ టూ చర్చ్గా మరి గుర్తింపు అయితే వచ్చింది. ఏషియాలో అతి పెద్ద చర్చుల్లో నెంబర్ టూ చర్చ్గా క్రీస్తు జ్యోతి మందిరం అయితే ఉన్నది. మరి చూద్దాం, ఇక్కడ టూల్స్ ప్రతి ఒక్కటి కూడా ఏది కూడా లోకల్లో వాడింది కాదు. చాలామంది న్యూస్ ఛానల్ వాళ్ళు ఈ చర్చ్ని తీయడం జరిగింది. మరి ప్రతి ఐటెం కూడా మా వేరే చైనా దగ్గర నుంచి కానీ, ఆ, మలేషియా నుంచి, వియత్నాం నుంచి తీసుకురావడం జరిగింది. సో చూద్దాం, ఈ చర్చ్ లోపలికి కూడా వెళ్దాం. చర్చ్ ఎలా ఉందో లోపలికి వెళ్ళినాక కూడా మా వ్యూయర్స్ అందరికీ కూడా నేను ఈ చర్చ్ చూపించబోతున్నాను. Stay tune.
మరి ఈ చర్చ్ అయితే హనంకొండలో, వరంగల్, తెలంగాణలోనైతే ఉంది. ఏషియాలో నెంబర్ వన్గా, వరల్డ్లో నెంబర్ టూగా నిలిచింది ఈ కరుణాపురం చర్చ్. ఇక్కడ వాడిన ప్రతి మట్టి కూడా జెరూసలేం నుండి తీసుకొని రావడం జరిగింది. అతి పెద్ద చర్చ్ అయితే అసలు ఒక కులానికి సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు ఈ చర్చ్ని వచ్చి సందర్శించడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ప్రతిదీ ఒక స్పెషాలిటీ ఉంది. ఈ పోల్ ఉంది కదా, ఈ పోల్కి వాడిన గోల్డ్ ప్లేట్ ఇది ఎంత చక్కగా అందంగా గోల్డ్ కలర్తో ఉంది. ఈ పోల్కి వాడిన గోల్డ్ ప్లేట్ మొత్తం చైనా నుంచి తీసుకురావడం జరిగింది. ఇంకా చూస్తే ఒకేసారి నలభై వేల మంది ఈ చర్చ్లో కూర్చునే అంత జాగా ఉందన్నమాట. ఎంత పెద్దగా ఉందో చూడండి. ఆర్కిటెక్ట్ సూపర్గా ఉంది డిజైన్. ప్రతిదీ దగ్గరుండి మా పాల్సన్ అన్నయ్య కానీ ప్రకాష్ అన్నయ్య ఇద్దరు చాలా ఇంట్రెస్ట్గా ఈ చర్చ్ కట్టడం జరిగింది, దగ్గరుండి కట్టించడం జరిగింది. మరి ఆ సౌండ్ సిస్టమ్ కూడా ఇక్కడ నుంచి తీసుకురాలేదు, ప్రతిదీ కూడా మలేషియా, వియత్నాం నుంచి తీసుకురావడం జరిగింది. పెద్ద పెద్ద ఫ్యాన్స్తోని ఈ చర్చ్ అసలు ఆ ఫ్యాన్ వేస్తే అసలు చాలా ఏసీ వచ్చినట్టుగా వస్తుంది. చూస్తున్నారు కదా, పైన డూమ్ కానీ పైన ఆ డిజైన్ కానీ ప్రతిదీ కూడా. ఇక్కడ వాడిన కొన్ని మెటీరియల్స్ అయితే హెలికాప్టర్ అండ్ చాపర్కి వాడిన మెటీరియల్ వాడడం జరిగింది. అంటే ఇది ఒక ఒక ఇంకొక నాలుగు వందల సంవత్సరాల వరకు ఎవరున్నా లేకపోయినా ఈ చర్చ్ వాళ్ళ జ్ఞాపకంగా ఉండిపోవాలి అన్న ఉద్దేశంతో ఇద్దరు అన్నయ్యలు కూడా కట్టడం జరిగింది. ఇక్కడ పెద్ద అయ్య గారు, చిన్నయ్య గారు అని అంటారు, పాల్సన్ రాజు అన్నయ్య అండ్ ప్రకాష్ అన్నయ్య గారిని. సో ఇక్కడైతే మొత్తం నలభై వేల మంది ఒక రోజు కూర్చునే ప్లేస్ అయితే ఉంది. ఇది కట్టడానికి కట్టినప్పుడు మట్టి పని చేసినప్పుడు, ఇటుక పని చేసినప్పుడు కూడా వాలంటీర్గా స్వచ్ఛందంగా ప్రతిరోజు ఐదు వందల మంది మేము పని చేస్తామని వచ్చి ఫ్రీగా రోజుకి ఐదు వందల మంది స్వచ్ఛందంగా వచ్చి ఆ పనిలో చేయి వేయడం జరిగింది, కట్టడం జరిగింది. చూస్తున్నారు కదా, అద్భుతమైన చర్చ్. మీకు ఎవరికి వీలున్నా క్రిస్టియన్స్ అని కాదు, ఎవ్వరు కాదు, మీరు వచ్చి ఈ చర్చ్ని సందర్శించండి. ఈ చర్చ్లో అడుగు పెట్టి మీరు కోరుకున్న ప్రతిదీ, మీకు ఏం కావాలన్నా, మీకు ఏ బాధలున్నా ఇక్కడ కోరుకున్నా, ఇక్కడ చెప్పుకున్నా ప్రతిదీ మీకు అన్నీ సక్సెస్ అవుతుందని ఒకటైతే ఉంది, అది జరుగుతుంది కూడా. మీరు చూడ చూస్తున్నారు కదా, ప్రతి ఈ డోర్ దగ్గర నుంచి వావ్, కళ్ళు చెదిరిపోయే చర్చ్ అంటే ఈ కరుణాపురం చర్చ్, క్రీస్తు జ్యోతి మందిరం కరుణాపురంలో ఉంది. అద్భుతమైన చర్చ్. నేను నిజంగా కులానికి అతీతంగా వస్తున్నారు. నేను చూస్తున్నాను చాలామంది మార్వాడీస్ కానీ బెంగాలీస్ కానీ ఎవరెవరో వచ్చి ఈ చర్చ్ చూడడం జరుగుతుంది. ఇక్కడ ఒక వరంగల్లో, తెలంగాణ, హైదరాబాద్, తెలంగాణలో ఉన్న వాళ్ళు కాదు, వేరే అదర్ ప్లేసెస్ నుంచి కూడా చాలామంది వచ్చి ఇక్కడికి రావడం, ప్రేయర్స్ చేసుకోవడం జరుగుతుంది. వస్తే చాలు, చర్చ్ చూస్తే చాలు అని అనుకుంటున్నారు. మరి వచ్చిన తర్వాత కూడా అయ్యవారు అయ్యగారులతో ప్రార్థన చేయించుకుంటే, అయ్యగారులు ముట్టుకుంటే చాలు మాకు అన్నీ బాగా జరుగుతాయని అనుకునే వాళ్ళు మాత్రం వేల లక్షల మంది ఉన్నారు. మరి ప్రపంచంలోనే రెండవ స్థానం, ఏషియాలో ఫస్ట్ ప్లేస్లో నిలిచిన కరుణాపురం హనంకొండలో ఉన్న ఈ చర్చ్ని సందర్శించండి. మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి, ఎవరు మర్చిపోవద్దు. ప్రతిసారి మీరు ఎక్కడ అవకాశం ఉన్నా ఈ చర్చ్ని మీరు సందర్శించండి. ఈ చర్చ్ అయితే మొత్తం ఎయిట్ ఎకర్స్లో, ఎనిమిది ఎకరాల్లో ఈ చర్చ్ ప్లేస్ ఉంది. ఇంతే కాకుండా దూర ప్రా ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు, ఈ చర్చ్కి సందర్శించడానికి వచ్చిన వాళ్ళు ఉండడానికి కూడా వంద గదులు మరి దూరం నుంచి వచ్చిన వాళ్ళకి సౌకర్యంగా ఉండాలని కట్టడం జరిగింది. దూరం నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉండడానికి రూమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మరి ఇక్కడైతే ఇంకా మనకి చర్చ్ బయటికి కూడా నేను తీసుకొచ్చి చూపిస్తాను మీకు వీడియో. అద్భుత, ఇది పులిపీఠము, చాలా అద్భుతంగా ఉంది. అక్కడ అయ్యగారులు ఇద్దరు కూడా కూర్చొని ప్రేయర్ చేయడం జరుగుతుంది. సౌండ్ సిస్టమ్ అయితే అద్భుతమైన సౌండ్ సిస్టమ్. ఇది కూడా మనకి వియత్నాం, మలేషియా నుంచి తీసుకురావడం జరిగింది. సౌండ్ సిస్టమ్ కూడా చూస్తున్న ప్రతిదీ, ఈ పోల్స్ కానీ, డోర్స్ కానీ, డిజైన్ కానీ ప్రతిదీ కూడా ఒక్కొక్క ప్లేస్, ఒక ప్రత్యేకమైన ప్లేస్ నుంచి తీసుకురావడం జరిగింది. ఇలా మనం బయటికి వస్తే ఎనిమిది ఎకరాలు జాగాలో చర్చ్ కడితే ఇంకా ఓపెన్ ప్లేస్ అయితే మనం అసలు తిరిగితే ఎంతసేపు తిరిగినా అది ప్లేస్ సరిపోదన్నమాట. అంత పెద్ద ప్లేస్లో ఈ చర్చ్ అయితే ఉంది. ఇక్కడ ఈ బయట ప్లేస్ చూస్తున్నారు కదా, అసలు ఎంతో మంది వచ్చి ఈ చర్చ్కి వచ్చి ఆశీర్వాదాలు పొందడం చూస్తున్నారు. సాయంత్రం చక్కగా సన్ చూస్తున్నాం మనం ఇక్కడ. అద్భుతమైన డిజైన్స్ కానీ చూస్తున్నారు కదా. ఇది ఫస్ట్ ఓపెన్ చర్చ్ అన్నమాట, మెయిన్ ఎంట్రన్స్. ఆ మెయిన్ ఎంట్రన్స్ కూడా అద్భుతంగా ప్రతి చెట్టు, ప్రతి మొక్క, ప్రతి పువ్వు అద్భుతంగా ఉంది.
చూడొచ్చు మీరు, చక్కని చెట్లతోని చక్కని డిజైన్స్తోని పెద్ద అయ్యగారు అనమాట. సో వచ్చి ప్రతి ఒక్కరు ప్రార్థన చేసుకోవడం జరుగుతుంది ఇక్కడ. ఎలాగో వచ్చాము మేమైతే, నిజంగానే అయ్యగారి కోసం వచ్చాము కాబట్టి మేము ప్రేయర్ చేయించుకున్నాము. అలా చెయ్యి పెడితే చాలు, ఎలాంటి దుష్ట శక్తులు వాళ్ళ మీద ఉన్నా కూడా అవి క్షణంలో పోతాయి. అక్కడ పోతాయని నమ్మకం కాదు, నిజంగా పోతాయి కూడా. మేము కూడా కొంచెం మా హస్బెండ్ కోసం కూడా మేమందరం కూడా మేము రావడం జరిగింది. మేము వైజాగ్ నుంచి వరంగల్కి వచ్చి ఇక్కడ చూసాం. చూస్తున్నారు కదా, వావ్, అసలు మూడున్నర గంటల సేపు మేము ఆ చర్చ్లో ఉన్నాం కానీ మాకు తనివి తీరలేదు. ప్రతిదీ ఎంత బాగా డిజైన్ చేశారో చూడండి, మొక్కలు కానీ ఇవన్నీ చర్చ్ కానీ ఎక్సలెంట్. అసలు ఎంతసేపు తిరిగినా మనకి, ముఖ్యంగా ఈ చెట్టు కోసం నేను చెప్పాలి, ఇది ఆలివ్ చెట్టు, ఆలివ్ ట్రీ మరి అక్కడ ఉంది. అది జెరూసలేం నుంచి తీసుకురావడం జరిగింది. ఎంత చక్కగా ఇది చూడండి, చెట్టు మొక్కలు పెట్టి అవి పెట్టేసి దాని మీద వై
ఇంత అద్భుతమైన చర్చ్ ఏషియాలోనే అతి పెద్ద రెండవ స్థానంలో నిలిచిన కరుణాపురం చర్చ్ చూసారు కదా. సో ఎవరికి రావాలి దర్శించుకోవాలనుకున్న అనారోగ్యమైనా సరే, ఉద్యోగరీత్యా అయినా సరే, లైఫ్ సెటిల్మెంట్ అయినా సరే, పిల్లల పెళ్ళిళ్ళైనా సరే, ఇంట్లో కలతలు కానీ, సైతాన్ శో శోధనలు కానీ, ఇలాంటి ఎలాంటి డిస్టర్బెన్స్ లైఫ్లో ఉన్నా కూడా మీ అందరి కోరికలు నెరవేర్తా ఇక్కడికి వచ్చి ప్రార్థన చేసి రిక్వెస్ట్ చేసుకుంటే, ముఖ్యంగా పాల్సన్ రాజ్ అన్న అండ్ ప్రకాష్ అన్న ఇద్దరు అయ్యగారులు ఉంటారు. అయ్యగారితో ప్రార్థన చేసుకుంటే ఎలాంటివైనా ఎలాంటి శోధన ఉన్నా అది పోతుంది. సో అది ఎక్కడో కాదు, మరి తెలంగాణ వరంగల్లో కొంచెం ఒక వరంగల్ స్టేషన్ నుంచి మొదలు పెడితే మనకి twenty five to thirty K M ఉంటుంది. కరుణాపురంకి వచ్చి మీరు ఈ చర్చిని దర్శించుకోండి, అన్ని శుభాలు జరుగుతాయని నేను మనస్ఫూర్తిగా మీ అందరికీ శుభం జరగాలని కోరుకుంటూ, so praise the Lord. Like, share and subscribe చేయండి Calvary Giri టీవీ.